ఓ సారీ. ఓ దండం పెట్టుకుంటున్నారా?
నువ్వు అన్నం పెట్టుకో బాబు.
నీకు భోంచేసే ముందు దేవుడికి దండం పెట్టుకునే అలవాట్లేదా?
నేను పూజ చేస్తానండి.
పూజ చూసి నేర్చుకోండి.
మరి చెయ్యి.
నేను ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చాను.
మళ్ళీ చెయ్యి.
బాగా టైం పడుతుంది అంకుల్.
పర్వాలేదు, మేము వెయిట్ చేస్తాం.
తప్పదా?
ఏ రాదా?
దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు, చారు కూడా ఇచ్చావు. ఇలాగే మన స్టేట్లో ఉన్న 7 కోట్ల మందికి కూడా ఇవ్వాలి. అలాగే మన కంట్రీలో ఉన్న 90 కోట్ల మందికి, అదే చేత్తో ప్రపంచంలో ఉన్న నాకు నంబర్ కరెక్ట్గా తెలీదు, ఎంతమంది ఉంటే వాళ్ళందరికి కూడా ఇదే భోజనం ఇస్తావని. అంటే యాజ్ గా ఇదే కాదు, వాళ్ళు ఏం తింటే అది, బ్రెడ్, బటరు, జాము అలాగనమాట. అలా ఇస్తావని కోరుకుంటున్నాను, అంతే. That's all. నా ప్రార్థన మీ అందరికి కొంచెం కొత్తగా అనిపించవచ్చు.
కొత్తగా కాదు, చెత్తగా అనిపించింది.